హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానండి. మరి ఈరోజు వీడియో ఏంటి అనేది ఆల్రెడీ థంబ్నెయిల్ చూస్తే అర్థమైపోయే ఉంటుంది కదా. అదే ఇన్స్టెంట్గా ఇంట్లో ఆకు లేకుండా ఎంచక్కా అప్పటికప్పుడు గోరింటాకు ఏ విధంగా తయారు చేసుకొని పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇక్కడ మనం కాఫీ పౌడర్తో తయారు చేస్తున్నాం కాబట్టి కాఫీ పౌడర్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక గిన్నెలోకి మనం ఆయిల్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ నేను వంట చేయడానికి ఏ ఆయిల్ అయితే వాడతారో అదే ఆయిల్ని తీసుకున్నానండి. ఇక్కడ రెండు పేపర్లు అయితే తీసుకున్నానండి. ఇలాగా ఈ ఆయిల్ని రెండు వైపులా ఈ పేపర్స్కి ఇలా అప్లై చేసుకోవాలండి. న్యూస్ పేపర్స్ అయినా పర్లేదు, లేదా మన పిల్లల బుక్స్ ఉంటవి కదండి, యూజ్ చేయని బుక్స్ ఉంటవి కదండి, వాటి పేపర్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఆయిల్ని అయితే అప్లై చేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల మన గిన్నె అనేది అస్సలు మాడిపోకుండా ఉంటుందండి. మనం గోరింటాకు ప్రిపేర్ చేసేటప్పుడైతే ఇలాగా రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసుకోండి. తర్వాత ఇలా అప్లై చేసుకున్న పేపర్స్ చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు ఒక గిన్నెనైతే తీసుకుంటున్నానండి. నేను గోరింటాకు అనేది ఎక్కువగా ఈ గిన్నెలోనే చాలాసార్లు ప్రిపేర్ చేశాను, అందుకే ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఈ పేపర్స్ని ఇలా తీసుకొని ఆ గిన్నె పైన పెట్టుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇలా కొంచెం వెడల్పుగానే కట్ చేసుకొని ఇప్పుడు ఆ గిన్నెలోకి ఈ పేపర్స్ని ఇలా సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మనం ఈ గిన్నెలోకి ఈ ఆయిల్ అప్లై చేసిన పేపర్స్ని ఇలా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు బ్రూ పౌడర్ ఉంటుంది కదండి, కాఫీ పౌడరు, అది ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. మీకు ఎక్కువగా తయారు చేసుకోవాలి, ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నారు అంటే ఇంకొక ప్యాకెట్నైనా వేసుకొని మనం ఎక్కువ లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను మూడు స్పూన్ల షుగర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ మూడు స్పూన్ల షుగర్ అయితే ఇలా తీసుకొని ఇలాగా చక్కగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఇందాక సెట్ చేసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ఇప్పుడు ఒక చిన్న గిన్నెనైతే ఇలా పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఆ గిన్నెకి సైడ్స్కి ఇలాగా షుగర్ని కాఫీ పౌడర్ని ఇలాగ మనం వేసుకుంటున్నామండి. సైడ్స్కి ఇలాగ వేసుకొని ఇప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగ స్ప్రెడ్ చేసుకొని పైనుంచి ఇప్పుడు ఒక ఖాళీ గిన్నె ఉంటుంది కదండి, అదైతే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని పైనుంచి ఇంకోటి వాటర్ ఉన్న గిన్నెని పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆవిరి పోకుండా ఉండాలి కాబట్టి ఆవిరితోనే మనకి లిక్విడ్ అనేది తయారవుతుందండి. ఇలాగ మనం ఆవిరి అనేది బయటికి పోకుండా టైట్గా ఉండే ఒక గిన్నెనైతే వాటర్ వేసుకొని పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ నేను ఐదు నిమిషాలకే తీసేసానండి. నాకైతే కొద్దిగా లిక్విడ్ అయితే వచ్చిందండి. మీరు ఎక్కువసేపు ఒక పది నిమిషాలు అలా ఉంచితే ఇంకొంచెం ఎక్కువ లిక్విడ్ అయితే వచ్చిద్దండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను గిన్నె అస్సలు మాడిపోకుండా ఇలాగ పేపర్ని అయితే పెట్టాను కదండి, మొత్తం ఆ పేపర్కే మాడిపోయిందనమాట. ఇప్పుడు ఆ గిన్నె ఎలా వచ్చిద్ది అనేగా మీ డౌటు. అయితే అప్పుడు ఆ పేపర్ని వాటర్లో వేస్తే అండి ఆ గిన్నె అనేది మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుందన్నమాట. ఇలా లిక్విడ్ అయితే వచ్చింది కదా, ఇందులోకి ఇక్కడ నేను గోపురం కుంకుమనైతే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ కుంకుమ అనేది ఏది వాడారు అని అడుగుతున్నారు కదండి, ఇక్కడ నేను గోపురం కుంకుమనైతే వాడానండి. ఏ కుంకుమ అయినా పర్వాలేదు, కొంచెం రెడ్ కలర్లో ఉండే కుంకుమ అయితే మంచిగా ఎర్రగా పండుతుందన్నమాట. మన చేతులకైతే ఏమీ ఎఫెక్ట్ అయితే అవ్వదండి. ఇలాగా చూసుకుంటూ మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిక్కుగా కాకుండా మరీ జారిపోయేటట్టు కాకుండా మనం ఇలా కొద్ది కొద్దిగా చూసుకుంటూ మనం ఇలాగ కుంకుమనైతే యాడ్ చేసుకోవాలండి. సో నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా విధాలుగా ఈ ఇన్స్టెంట్ మెహందీ కానీ లేదా లిక్విడ్ కానీ ఇలా చాలా రకాలుగా తయారు చేసి చూపించానండి. చాలా మంచి రెస్పాండ్ అయితే వచ్చిందనమాట. ఇంత మంచిగా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా thank you thank you so much అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. మనం ఆకు గోరింటాకు తయారు చేసి పెడుతుంటాం కదా అండి, అది ఏంటంటే పిల్లలు ఎక్కువసేపు ఉంచుకోరు. అందుకని ఇలా ఇన్స్టెంట్ లిక్విడ్తో గోరింటాకు పెట్టుకొని ఎంచక్కా మనం ఇంట్లో దొరికే వాటితోనే మన చేతులతోనే మనం చేసి పెట్టుకోవచ్చండి. గోరింటాకు ఆకు పెట్టుకోవడం ఇంకా మంచిదే అండి. కాకపోతే ఎక్కువసేపు ఉంచుకోవాలి అని ఇబ్బంది పడుతుంటారు. అలాంటప్పుడు ఇలా ఈజీగా పది నిమిషాల్లో పెట్టుకొని వాష్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. స్కూల్లో ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలా పెట్టి చూడండి, చాలా అందంగా ఉంటాయి పిల్లల చేతులు అనేవి. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎక్కువ టైం కూడా పట్టదండి. మనం ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకుంటే ఈ లిక్విడ్ అనేది మనకు ఇది ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోవచ్చండి. ఎంచక్కా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఈజీగా మనం ఇన్స్టెంట్గా ఇలా గోరింటాకు అనేది మన చేతులకి పెట్టుకొని ఐదు నిమిషాల్లో వాష్ చేసుకోవచ్చండి. సో ఏంటంటే కొంతమంది కమెంట్స్ పెడుతున్నారనమాట, కలర్ అనేది తొందరగా పోతుందా అని. అలా ఏమీ లేదండి.
ఏంటంటే ఒక రెండు మూడు సార్లు కడిగితే రైస్ అది మనం తినేటప్పుడు కలర్ అనేది రాదనమాట. మీరు ఒక్కసారికే కడిగేసుకుంటే మీరు అన్నం తినేటప్పుడు ఆ కలర్ అంటుకుంటుందన్నమాట. సో అలా కాకుండా ఒకటికి రెండు సార్లు కడిగేశారంటే అన్నం తినేటప్పుడు రాదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే గుర్తుంచుకోండి. ఇది ఇప్పుడైతే ఇలా ఉందండి. నెక్స్ట్ డేకి ఇంకా చాలా డార్క్ కలర్లో అయితే పండిందనమాట మనం పెట్టుకున్న గోరింటాకు అనేది. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, ఇవన్నీ చిన్నప్పటి రోజుల్లో స్వీట్ మెమోరీస్ అనమాట. నైంటీస్ కిడ్స్కి అయితే చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ కొబ్బరి చిప్పలతో షుగరు టీ పొడి యూజ్ చేసి చేసే పాకం లాంటివి ఇవన్నీ చాలా వరకు తెలిసే ఉంటుంది మీకు. సో అందరికీ ఇవన్నీ స్వీట్ మెమొరీస్ లాంటివి అనమాట. చిన్నప్పుడు మేము కూడా ఇలాంటివి చేసుకునే వాళ్ళం. సో that మీ అందరికీ షేర్ చేసుకున్నట్టు ఉంటుందని ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.